హలో అండి, నమస్తే. నా పేరు శైలు. నేను ఉండే location Telangana state, Telangana local Khammam Suryapet, Khammam cross road, Shri Vighneshwara car consulting అండి. ఈ రోజు మీ ముందుకు Toofan vehicle cruiser, the most important vehicle అండి, డిమాండ్ వెహికల్ ఇది. Cruiser taxi vehicle, quota taxi vehicle. ఈ రోజు ఈ వెహికల్ మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి టూ థౌసండ్ ఫోర్టీన్ ఎండింగ్ బండి, డిసెంబర్ బండి. కార్లే two thousand fourteen ending December బండి అండి ఇది. ఈ వెహికల్ వచ్చేసి Toofan cruiser eleven plus one seating బండి ఇది, కోటా ట్యాక్సీ వెహికల్. ఇన్సూరెన్స్ వచ్చేసి డిసెంబర్ వరకు ఉంది, ఫిట్నెస్ డిసెంబర్ వరకు ఉంది, పేపర్స్ ఆల్ ఫోర్స్లో ఉన్నాయి, ఎలాంటి లోన్ కానీ లేదు. ఈ వెహికల్ మన Telangana state local Suryapet district Khammam cross road Shri Vighneshwara car కన్సల్టింగ్లో ఉంది. నా పేరు వచ్చేసి చెనగాని Saidulu Goud. నా ఫోన్ నెంబర్ వచ్చేసి ఇక్కడ ఉంటుందండి, nine double zero triple zero six four six three. ఆ నెంబర్ కూడా కింద ఇస్తాను, బండి డీటెయిల్స్ మొత్తం చెప్తాను. ఇప్పుడు ఈ వెహికల్ వచ్చేసి మన ఆఫీస్లో ఉందండి. ఫస్ట్ మీకు వెహికల్ మొత్తం పూర్తిగా చూపించిన తర్వాత మీకు వెహికల్ గురించి, కాస్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంతకుముందు కూడా మనం చాలా తుఫాన్లు అమ్మామండి, తుఫాన్లు కార్లు అమ్మాం. తుఫాన్కు చాలా మంది ఫోన్ చేశారు కానండి, కర్ణాటక వాళ్ళు చేస్తున్నారు, అటు ఆంధ్రప్రదేశ్ వాళ్ళు చేస్తున్నారు, కానీ రేట్ చెప్పి మాకు ఫైనాన్స్ మమ్మల్ని చేపించమంటున్నారు. మేము ఎలాంటి ఫైనాన్స్ చేపించమండి. మీరు మాకు పేమెంట్ కట్టేసి మీ దగ్గరికి వెళ్ళాక లోన్ చేయించుకోవాలండి. మేము ఫైనాన్స్ అనేది మేము చేపియము. లేదంటే మీరు అడ్వాన్స్ కట్టేసి మీ ఫైనాన్స్ ఫైనాన్స్ పేపర్ మాకు అగ్రిమెంట్ కొట్టించి మాకు వాళ్ళ దగ్గర చెక్ ఇప్పించేసి బండి రిలీజ్ చేయడం జరుగుతుంది. కానీ టోటల్ పేమెంట్ అనేది మాత్రం వెహికల్ ఇవ్వడం జరగదు. మీకు ఒకవేళ వెహికల్ నచ్చినట్టయితే మాకు టోకెన్ అమౌంట్ వేస్తే మీకు వెహికల్ సోల్డ్ చేసి పక్కన పెట్టడం జరుగుతుంది. మీరు వచ్చిన తర్వాత వెహికల్ చెక్ చేసుకొని మీరు లోన్ చేయించుకొని మిగతా పేమెంట్ ఇచ్చి తీసుకెళ్ళొచ్చు. కానీ కొంతమంది మాకు ఇంతకొస్తా అంతకొస్తా Toofan ఓన్ ప్లేట్, తెలంగాణలో మా సూర్యాపేటలో ఎలాంటి ఓన్ ప్లేట్ వెహికల్స్ లేవండి. దయచేసి మీరు ఈ విషయాన్ని గమనించాలి. తుమా Toofan అనేది వైట్ ప్లేట్ వెహికల్ మా దగ్గర లేవు. ఎవరు చేసి వైట్ ప్లేట్ కావాలంటే మేము చేయలేదు, మా దగ్గర తెలంగాణలో మా సూర్యాపేటలోకి రాలేదు. మీరు ఈ విషయాన్ని గమనించండి. ఇప్పుడు మా మా వీడియో బండి వెహికల్ మొత్తం మీకు చూపిస్తానండి. చూడండి, Toofan cruiser vehicle, front bumper ఉంది, చాలా అంటే చాలా బాగుంది. నా ఫోన్ నెంబర్ చూడండి, nine double zero triple zero six four six three. నా పేరు చెనగాని సైల్ గౌడ్. చూడండి, ఈ బండికి ఏమేమి మైనస్లు ఉన్నాయి, ప్లస్లు ఉన్నాయి మీకు అన్ని చెప్తాను. ముందు సీల్ టైర్లు ఉన్నాయండి, అపోలో అపోలో కంపెనీ సీల్ టైర్లు ఉన్నాయి. Toofan vehicle, రస్ట్ కూడా ఎక్కడ రాలేదు, చాలా అంటే చాలా బాగుంది. ఒరిజినల్ డోర్, చిన్న చిన్న ఉంటే చేపించడం జరిగిందండి ఇది. ఈ వెహికల్కి touch screen, music system, seat కవర్లు నీట్గా ఉన్నాయి. చూడండి, జస్ట్ ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. వెహికల్కి ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇది ట్యాక్సీ వెహికల్ అండి ఇది. ఇప్పుడు Toofan vehicle చాలా తగ్గిపోయినాయి, డిమాండ్ అనేది వెహికల్కి చాలా ఉంది.
చూడొచ్చు. సీట్ కవర్లు కొంచెం వాంటెడ్ ఉన్నాయండి, సీట్ కవర్లు వేసుకోవాల్సి వస్తుంది. ముందు టీవీ చెక్క, టీవీ టచ్ స్క్రీన్ ఉందండి వెహికల్కి. ఇక్కడ చిన్న రస్ట్ వచ్చింది చూడండి. ఈ భాగంలో కొంచెం లైట్గా రస్ట్ వస్తే ఈ ఓనర్ గారు చేయించడం జరిగింది, పెయింట్ వేయడం. బ్యాక్ టైర్లు వచ్చేసి సిక్స్టీ పర్సెంట్ దాకా ఉంటాయండి. ఇది కూడా Apollo tyre. Back side view చూసుకుంటే స్టెప్పిన్ టైర్ ఉంది, వెనక నిచ్చెన. Toofan వాళ్ళు వీళ్ళు కొంచెం నిచ్చెన పుల్ల అనే బండి నీట్గా కనిపించడానికి పెట్టుకుంటారండి. ఇది మీకు Toofan కింది భాగం చూపిస్తే దీనికి మెయింటెనెన్స్ అనేది జీరో ఉంటుందండి, ఏం మెయింటెనెన్స్ ఉండదు. చాలా అంటే చాలా గుడ్ వెహికల్. కాదు ఒక ట్యాక్సీలో ఒక విషయంలోనే కొంచెం కాస్ట్ అనేది ఎక్కువ ఉంటుంది. కమర్షియల్ వెహికల్ అండి ఇది. ఈ వెహికల్కి అయితే సీట్ కవర్లు వాంటెడ్. మ్యూజిక్ సిస్టమ్ మంచిగా వర్కింగ్లో ఉంది. లెఫ్ట్ సైడ్ బ్యాక్ టైర్ ఇది ఈ ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉంటుంది. చిన్న చిన్న రస్ట్లు ఉన్నాయండి వెహికల్కి, చూడొచ్చు మీరు లెఫ్ట్ సైడ్ వ్యూ. Toofan బాగా స్టైల్గా తయారు చేస్తారండి వెహికల్. ఒరిజినల్ వెహికల్ అండి, నాన్ యాక్సిడెంట్ వెహికల్. చూసుకోవచ్చు. Two thousand fourteen two thousand fourteen ఇది ఇప్పటి వరకు ఈ వెహికల్కి వచ్చేసి మూడో ఓనర్ అయినండి. ఇది సూర్యాపేటలోనే పుట్టింది, ఇక్కడ వెహికల్ ఇది. అన్న బాగానే లేపవా? ముందు సీల్ టైర్లు అండి. టాప్ విషయానికి వస్తే లైట్ కలర్ తెలిసిపోయిందండి. ఈ వెహికల్కి ఎంత పని ఉంటుంది, ఏమి ఉంటుంది అని నేను చెప్తానండి. మనం చూడండి, ఈ బాక్స్ కూడా ఎక్కడ రస్ట్ రాలేదు. ఇంజన్ ఇది బిఎస్ సిక్స్ కాదండి, బిఎస్ త్రీ బిఎస్ ఫోర్ కిందకి వస్తుంది. Non sensor engine. ఈ ఇంజన్లో వచ్చేసి ఒక ఏడు ఎనిమిది లక్షల కిలోమీటర్ తిరుగుతుందండి. ఇంజన్కి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. స్టార్ట్ చేయను ఒకసారి. పుల్ల పెట్టాలి రాజు, పట్టుకో ఒకసారి. బ్యాటరీ కూడా పెట్టేసి చూసారు కండి, వెహికల్ మొత్తం చూపించడం జరిగింది. ఈ వెహికల్లో వచ్చేసి గుడ్ క్వాలిటీస్, బ్యాడ్ క్వాలిటీస్ రెండు, అంటే పని ఎంత ఉంది, వెహికల్కి ఏం పని ఉంది, వెహికల్ ఏముంది చెప్తానండి. ఈ వెహికల్ వచ్చేసి ఫ్రంట్ బంపర్ ఉంది, బ్యాక్ నిచ్చెన ఉంది, ఒక స్టైల్ పుల్ల ఉంది, ముందు ఒక స్టైల్కి ఇది ఒకటి ఉంది, టీవీ చెక్క ఉంది, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. బండికి ముందు సీల్ టైర్లు ఉన్నాయి, వెనక ఆఫ్ టైర్లు ఉన్నాయి. పేపర్లు వచ్చేసి ఆల్ ఫోర్స్ లో ఉంది, ఎలాంటి లోన్ లేదు వెహికల్ కి. ఈ వెహికల్ వచ్చేసి థర్డ్ ఓనర్ వెహికల్ అండి ఇది. ఇది కూడా ఈ లోకల్లో ఇక్కడే సూర్యాపేటలో పుట్టింది, ఇక్కడే జరిగింది ఈ వెహికల్. అంటే ఇక్కడ ఇక్కడే మారింది తప్పించి ఇంతవరకు బయటకు వెళ్ళలేదు ఈ వెహికల్. ఓనర్ కమ్ డ్రైవర్ అండి ఈ వెహికల్, డ్రైవర్ని పెట్టి పంపే వెహికల్ కాదు. చాలా అంటే చాలా బాగుందండి. ఈ వెహికల్ మైనస్ వచ్చేసి సీట్ కవర్లు వాంటెడ్ ఉన్నాయి, చిన్న చిన్న రస్ట్ వస్తే దాన్ని చేపడం జరిగింది. బానెట్ టాప్ అయితే కలర్ వేయించుకోవాలండి, మిగతా పని అయితే వేరే పని ఏం లేదు. కట్టలు బాగానే ఉన్నాయి, సస్పెన్షన్ బాగానే ఉంది, గేర్ బాక్స్ బాగానే ఉంది. మీరు వచ్చి ట్రయల్ వేసుకొని చూసుకోండి. ట్యాక్సీ వ్యాలిడ్ ఉంది, ఎలాంటి లోన్ లేదు, వెహికల్ గుడ్ కండిషన్ లో ఉంది. మీరు పేమెంట్ కట్టి బండి తీసుకెళ్తే ఉంటుంది. బండి చేయించుకోవాలనుకుంటే మీకు టోటల్ గా ఒక ఇరవై ముప్పై రూపాయలు పని అవుతుంది. ఎందుకంటే సీట్ కవర్లకు ఒక పదిహేను ఇరవై వేలు, టాప్ బానెట్కి ఒక పదివేలు చేయించుకుంటే ఇక మిగతా విషయంలో బండికి ఎలాంటి రూపాయి పెట్టాల్సిన అవసరం లేదు. ట్యాక్సీ క్లియర్ ఉంది, ఇన్సూరెన్స్ క్లియర్ ఉంది, ఆల్ ఫోర్స్ లో పేపర్లు ఉన్నాయి, ఎలాంటి లోన్ కూడా లేదు. మీకు లోన్ సదుపాయం కావాలంటే మీ దగ్గర లోన్ చేసుకోండి, మాకు పేమెంట్ కట్టాలి, పేమెంట్ కట్టి మాకు లోన్ వచ్చి పేమెంట్ ఇస్తే బండి రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఈ వెహికల్ కాస్ట్ చెప్తాను అండి. వెహికల్ కాస్ట్ వచ్చి ఏడు లక్షల ముప్పై వేలు చెప్పడం జరుగుతుందండి. బార్గెనింగ్ ఉంది, బార్గెనింగ్ కొంచెం బార్గెన్ ఉంటుందండి. వెహికల్ చాలా డిమాండ్ అండి. Vehicle two thousand fourteen December vehicle అండి. ఇది డిసెంబర్ వెహికల్, మా ఇయర్ ఎండింగ్ వెహికల్. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి nine double zero triple zero six four six three అండి. చూసారు కదా, వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. దయచేసి వెహికల్ మిస్ చేసుకోవద్దు. ఇంకో విషయం ఏంటంటే అండి, Toofan కావాలని చాలా మంది కాల్ చేస్తున్నారు, కానీ ఎవరు ఆ వంద మందిలో కాల్ చేస్తే చెప్తున్నారు, ఓ- తీరా వెహికల్ డీటెయిల్స్ చెప్పాక నాకు ఓన్ పేట ఏ రాదన్నారు. ఓన్ పేట ఎక్కడి నుంచి వస్తుంది Toofan కి? మా సూర్యాపేటలో ఓన్ పేట వెహికల్ అనేది లేదు. దయచేసి మీరు ఈ విషయాన్ని గమనించాలి. కర్ణాటక, మహారాష్ట్ర వాళ్ళకు ఓన్ పేట ఇచ్చారండి. మన తెలంగాణ డిపార్ట్మెంట్ వాళ్ళు మనకు ఓన్ పేట ఇయ్యలేదు. ఆంధ్ర వాళ్ళు కూడా ఏదో ట్రస్ట్కి, చర్చిలకు, సంస్థలకు ఉన్నాయి కానీ ఓన్ పేట కమర్షియల్ గా కిరాయిలకు తిరిగే వెహికల్కి లేదు. ఈ వెహికల్ ఇక్కడ కదండి, ఏ ట్యాక్సీ వెహికల్ ఇది eleven plus one eleven plus one seating అండి, కోటా ట్యాక్సీ వెహికల్ ఇది. మీరు వెహికల్ కాస్ట్ ఉన్నారు కదా, ఏడు లక్షల ముప్పై వేలు చెప్పడం జరుగుతుంది. బార్గానింగ్ ఉంది, మీరు కాల్ చేయండి. మీకు బండి పూర్తి డీటెయిల్స్ చెప్తాను, పూర్తిగా చూపిస్తాను. మీకు ఇంకా ఫోటోస్ కావాలంటే ఫోటోస్ సెండ్ చేస్తాను. మీకు నచ్చితే మాకు టోకెన్ అమౌంట్ వేయండి. మీరు వచ్చాక ఓనర్ గారిని పిలిపిస్తాను, ఓనర్ గారు కూర్చోబెట్టి మీతో మాట్లాడడం జరుగుతుంది. ఈ వెహికల్ వచ్చేసి ఓనర్ గారిదేనండి. మీరు వాళ్ళతో మాట్లాడుకొని మీకు డీల్ ఓకే అయితే ఆయన పదివేలు, మీరు పదివేలు ఇవ్వాలండి. మేము టెన్ థౌసండ్ కమిషన్ తీసుకుంటాం. మా వెహికల్ కాదండి, మేము ఏ వెహికల్ అయినా ఓనర్ టు ఓనర్ ఇప్పిస్తామండి. మనం చాలా వెహికల్ అమ్మాం. ఎవరి దగ్గరైనా కూర్చోబెట్టి డీల్ ఓకే అయినా మేము పదివేలు, మీ అమ్మిన వారి దగ్గర పదివేలు, కొన్న వారి దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటామండి. ఈ thank you, thank you very much అండి. నమస్తే.